హాయ్ ఫ్రెండ్స్, నవ్య వ్లాగ్స్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు ఏ పెద్ద టాపిక్ లేదు, ఏ స్పెషల్ ప్లాను లేదు. మన రోజువారీ జీవితం గురించే కొంచెం మాట్లాడుకుందాం అనిపించింది. మనందరం రోజు చాలా పనులు చేయాలని అనుకుంటాం కదా. ఉదయం లేచినప్పుడే ప్లాన్లు, ఈ పని చేయాలి, అది చేయాలి అని. కానీ రోజు చివరికి వచ్చేసరికి మనకు మిగిలేది మాత్రం అలసటే. ఇది మన తప్పు కాదు, జీవితం అలా నేర్పిస్తుంది. బయట ఎంత హడావడి ఉన్నా, ఎన్ని టెన్షన్లు ఉన్నా ఇంట్లోకి అడుగు పెట్టగానే మనసు కొంచెం ప్రశాంతంగా మారుతుంది. అమ్మ పిలుపు, వంట వాసన, ఈ చిన్ని విషయాలే మనకి అసలైన బలం. కొన్నిసార్లు మనం అనుకుంటాం, నేను ఏం సాధించాను అని. కానీ నిజంగా చెప్పాలంటే రోజు పడుకునే ముందు ఈరోజు కూడా ధైర్యంగా గడిపాను అనిపిస్తే అదే పెద్ద విజయం. ఎప్పుడూ పరిగెత్తడం కాదు జీవితం, కొన్నిసార్లు ఆగి మన మనసును కూడా పలకరించాలి. మీరు ఎలా ఉన్నారు? మీ మనసు బాగుందా? ఈ వీడియో మీకు కొంచెమైనా నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి సింపుల్ లైఫ్ వీడియోల కోసం నవ్య వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ లైఫ్లో మీకు నచ్చిన చిన్న సంతోషం ఏదో కమెంట్లో చెప్పండి, నేను చదువుతాను. మళ్ళీ కలుద్దాం ఇంకొక వీడియోతో. బాయ్.